karkataka రాశి వారికి సోషల్ సర్కిల్ ని పెంచుకోగలుగుతారు. ఆస్తి వివాదాలకు సంబంధించిన అంశాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఈ రాశిలో కుజగ్రహ సంచారం, అంగారకుడి యొక్క సంచారం జరుగుతోందండి. భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏర్పడ్డాయి. మనకేదో హెచ్చుతగ్గులున్నాయి. దానికి సంబంధించి పెద్దవాళ్ల పర్యవేక్షణలో మంచి నిర్ణయం, గట్టి ప్రయత్నం చేయగలిగితే తాడో పేడో తేలిపోతుంది. అంటే మంచి జరుగుతుందని మాత్రం నేను చెప్పలేను, కానీ ఏదో ఒక విషయంలో మాత్రం క్లారిటీ అయితే వస్తుంది. అవతల వాళ్ళ ఒపీనియన్స్ కావచ్చు, అవతల వాళ్ళ దురుద్దేశం కావచ్చు, మనకు స్పష్టంగా తెలియాలి కదా. మనకు స్పష్టంగా తెలిస్తే ఆ తర్వాత మనం ఏం చెయ్యాలో, మనమేం జాగ్రత్త తీసుకోవాలో దాని వెనకాల మనం ఆలోచన చేస్తాము, మన ప్రయత్నాలు మనం చేస్తాము. కానీ అవతల వాళ్ళు ఏ మాట చెప్పకుండా దాటేయటము, ఈ రకమైన పరిస్థితుల్లో నుంచి మార్పు ఏర్పడుతుంది. ఇందుకు మీరు మంచి ప్రయత్నం చేయండి. సహోదర సహోదరి వర్గంతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు మాట పట్టింపులకు వెళ్ళొద్దు, ఎలాంటి వాగ్దానాలు చేయవద్దు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు ముడిపడతాయి. శంకుస్థాపన, గృహప్రవేశానికి సంబంధించిన అంశాలు, ముఖ్యమైన డేట్లను ఖరారు చేసుకోగలుగుతారు. అందుకు ఏర్పాట్లను కూడా ప్రారంభించగలుగుతారు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. పెళ్లి కాక వివాహ సంబంధాలు వెతుకుతున్న దొరకక ఆటంకాలు ఎదురవుతున్న వారు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని తగు శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు బృహపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపించి ఆ అక్షంతలను తల మీద ధరించండి. పంతులు గారితోటి అత్యంత శీఘ్రంగా కళ్యాణం జరగాలని చెప్పనని సంకల్పం చెప్పుకొని ఆ విధంగా ఆశీర్వచన తీసుకోగలిగితే అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.